మామిడికాయ రోటి పచ్చడి అండి. మన మామిడి చెట్టు నుంచి 2 కాయలు కోసాం కదా, దాంతో రోటి పచ్చడి చేశాను. సూపర్ సూపర్గా అనిపించిందండి.
మామిడికాయలు కోసుకుందామండి. 2 తొక్కుడు పచ్చడి పట్టుకుంటాకి ఇట్లా ఉండటం వలన గోడ దూకొచ్చి కోసేస్తున్నారు. అందుకని ఫస్ట్ భగవంతుడికి పెట్టుకుందాం. పెట్టుకుని రేపొద్దున తొక్కుడు పచ్చడి చేస్తాను. ఈ సంవత్సరానికి ఫస్ట్ మామిడికాయలు. ఎంత హ్యాపీ అండి. నమస్తే అండి. ఫస్ట్ టైం అంటే ఈ సంవత్సరానికి మొదటి మామిడికాయలతో తొక్కుడు పచ్చడి. మన మామిడి చెట్టు మామిడికాయ రౌండ్గా ఉంటుంది. ఇది తినటానికి చాలా బాగుంటుంది. తొక్కుడు పచ్చడికి అయితే సూపర్, ఎందుకంటే లైట్ స్వీట్ ఉంటుంది, అందుకు చాలా బాగుంటుంది ఈ పచ్చడి. చాలా సింపుల్గా తొక్కుడు పచ్చడి చేసుకుందాం. వీటికి కావాల్సినవి ఏంటంటే కొంచెం మెంతులు, 2 మామిడికాయలు తీసుకుంటున్నాను కదా, కొంచెం మెంతులు, కొంచెం సన్న ఆవాలు, కొంచెమే జీలకర్ర, తిరగమాతకి ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, కారం, దంచటానికి వెల్లుల్లిపాయలు, ఉప్పు, అంతే. సింపుల్గా తొక్కుడు పచ్చడి చేసుకుందాం. ముందేం చేద్దామంటే ఫస్ట్ మెంతులు వేయించుకోవాలి. ఇదిగోండి కొంచెం మెంతులు, మళ్ళీ తిరగమాత ఉంచుకుంటా, అంతే. ఈ తిరగమాత ఉంచుకుంటా. ఇదిగోండి మెంతులు ఏం చేసుకుందాం. నాకు ఈ గిన్నె అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడో కొనుక్కున్న చిన్న గిన్నె ఇట్లా మెంతుల కోసం. అల్యూమినియం అయినా నాకు బాగానే ఉంటుంది. మీరు అల్యూమినియం అనమాకండి, ఇది తొందరగా ఏగిపోతే టప్ టప్ అనాలి. ఈలోపు తిరగమాత పెట్టేసుకుందాం ఆరబెట్టుకుంటానికి. ఈ గెరిటతో 2 గెరిట్లు నూనె వేసా. ఈలోపు నూనె కాగుతూ ఉంటుంది. ఈ మెంతులు ఏగిపోయినాయి, మెంతులు ఆపేస్తున్నా, ఎందుకంటే మరి ఇంకా ఈ మంటకి ఆగిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సన్న ఆవాలు, ఈ మినప్పప్పు వచ్చినాయి 2, ఈ సన్న ఆవాలు కూడా దీంట్లో వేసేస్తున్నా. ఈ రెండు మంచిగా వేగుతాయి కొంచెమే. అసలు ఈ పద్ధతిలో తొక్కుడు పచ్చడి చేయండి, మీ ఇంట్లో మిమ్మల్ని మెచ్చుకోకపోతే నన్ను అడగండి. ఇదిగోండి నూనె కొంచెం హైలో పెడతాను. ఈలోపు నూనె కూడా తిరగమాత కాలిపోయింది అనుకోండి, ఈ ముక్కలు కోసేసుకుందాం. తిరగమాత వేసినాక ఆరినాక ముక్కలు కోస్తాను నేను. ముక్కలు ఏమి అంత పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటామే. ఈరోజు వంటిల్లంతా కొంచెం ఇరుగ్గా ఉంది, ఎందుకు అంటే పాలు కాసుకున్నా, ఇడ్లీ పిండిలకి నేను రవ్వ ఇడ్లీ అన్నీ పెట్టుకున్నా. ఇట్లా చిన్న గట్టే మాది, ఇట్లా పెట్టుకున్నా. పెరుగు ఇంతే ఇట్లా.
నూనె కాగింది. ఈ తిరగమాతకి మెంతులు కూడా వేసుకోవాలి. నూనె కాగినాక సిమ్లో పెట్టేసా. మెంతులు వాసన బాగుంటుంది పచ్చడికి. ఆవాలు ఎండుమిర్చి వేసా. స్టవ్ ఆపేస్తున్నా, చాలు అది. మీకు ఇంగవ తిరగమాతలో ఇంగవ చెప్పలేదు, కొంచెం ఇంగవ కూడా వేసుకోవాలి, బాగుంటుంది తొక్కుడు పచ్చడికి. కరివేపాకు మన మిద్దె తోటలో కరివేపాకు ఇట్లా కడిగేసి పెట్టుకుంటా, అంతే. తిరగమాత ఇట్లా వేసి పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు తిరగమాత ఆరిపోతుంది, సరేనా అండి? ఈలోపు ఏం చేద్దాం మనం, ఇవన్నీ సర్దేసేస్తా నేను అడ్డం లేకుండా ఉండండి. ఈ దంచలేదు నేను, వెల్లుల్లిపాయలు తిరగమాతలో వేస్తాం మర్చిపోయాను, మళ్ళీ స్టవ్ వెలిగించాను. వెల్లుల్లిపాయలు కూడా తిరగమాతలో వేసుకుంటే బాగుంటుంది వాసన. ఇదిగోండి వేడిగానే ఉంది. తిరగమాతలోకి మట్టికి వెల్లుల్లిపాయలు మంచిగా వేసుకోండి, నేను మర్చిపోయా. కానీ నూనె వేడిగానే ఉంది, స్టవ్ ఆపేసేయాలండి. ఈ స్టీల్ గిన్నె వేడిగానే ఉంటుంది. కంపల్సరీ వెల్లుల్లిపాయలు తిన్నాళ్ళు వదిలేసేయండి, మీ ఇష్టం. కొంతమంది వెల్లుల్లిపాయలు తినరు కదా. మామిడికాయలు కోసేసుకుందాం. నేను ఈ పైన ఉన్న తొక్కతోనే చేస్తాను, బాగుంటుంది. ఒక్కొక్కసారి తొక్కతో చేస్తా, ఒక్కొక్కసారి తొక్క తీసి చేస్తా. కడిగేసుకున్నాను ఫస్ట్, కానీ అసలు తొక్కతో చాలా రోజులు భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ కోసేసుకుంటున్నాను రండి, ఇట్లా కోస్తున్నా, చక్కగా వేగిపోయినాయి మంచిగా. ఈలోపు ఇది ఆరిపోతుంది, మనం ముక్కలు కోసేసుకుందాం. మన మామిడికాయ రౌండ్గా ఉంటుంది, అసలు తింటే పచ్చికాయ కూడా భలే టేస్ట్ ఉంటుంది. చెప్పాను కదా ప్రెగ్నెంట్ లేడీస్కి కాయ చూస్తే తినాలనిపిస్తుందని. రెండో కాయ కూడా కోసేస్తున్నా. ఇగోండి రెండు టెంకులు పక్కన పెట్టేసుకుందాం. ఇవి ఇప్పుడు మనం చిన్న చిన్నగా ఎంత ముక్కలైనా కోసుకోవచ్చు, దంచేస్తాంగా, రోట్లో దంచుతాం కాబట్టి నేను ఇట్లా కోసేసుకుంటున్నా.
పచ్చిది పుల్ల పుల్లగా తీతీగా భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకుందాం. ఇవన్నీ రోట్లో వేసి దంచేస్తా. అసలు ఎంత బాగుంటుందంటే పచ్చడి ఆహా అనాల్సిందే అన్నంలోకి. ఈ పచ్చడి ఉంటే ఇంకా కూరలతో కూడా పని లేదు. ఎండాకాలం కదా, తొక్కుడు పచ్చడి పెరుగన్నం, అసలు స్వీట్ లైమ్ నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో కాంబినేషన్ సూపర్. వీటన్నిటిని ఇదిగోండి ఇక్కడ రోలు పెట్టుకున్న. ఈ మధ్య రోటి పచ్చళ్ళన్నీ పైనే దంచేసుకుంటున్నా. రోలు కూడా కడుక్కుంటాం ఈజీగా ఉంది, చిన్న రోలు. ఇక్కడే రోటి పచ్చడి చేసేస్తున్నా. ఇవన్నీ ఫస్ట్ మెంతులు ఆవాలు మెత్తగా పొడి చేసేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర అండి, మెత్తగా పొడి అయిపోయిందండి. ఇదిగోండి ఒక్కొక్క ముక్క వేసి దంచేసుకుంటాం. ఇట్లా మొత్తం దంచి చూపిస్తాను మీకు. అంతే, మరీ ఎక్కువ దంచకూడదు. రోటి పచ్చడి చేసేటప్పుడు నేనైతే ఇట్లా ఇట్లా దంచుకుంటా, కొంచెం పెద్దగా కట్ చేసుకుని ముక్కలు, ఎందుకంటే ఎగరు చిందవు. ఇట్లా మొత్తం దంచేస్తా. ఇదిగోండి ఇట్లా దంచుకున్నాం కదా, దంచుకున్నాక రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు, లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేను కల్లుప్పు వేస్తున్నా, రుచికి సరిపడా వేసి దంచేస్తున్నా. ఇక ఇట్లా పెద్ద ముక్కలు కోస్తే ఏమవుతుందంటే తొందరగా నలిగిపోతుంది రోట్లో. చిన్న ముక్కలైనా కోసుకోవచ్చు, మీ ఇష్టం. సన్న ముక్కలైనా నాకెందుకో ఇట్లా ఇష్టం అండి, అందుకు ఇట్లా దంచుకుంటా నేను. ఎన్నైనా దంచేయచ్చు బెండకాయ పచ్చడి. రుచికి సరిపడా ఉప్పు, పచ్చికారం. ఎట్లా నలిగిపోతుంది చూడండి.
ఎన్నెన్ని ముక్కలు వేసేస్తున్నా, నలిగిపోతున్నాయి. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఇంకా రుచికి సరిపోతుంది. ఇక ఉప్పు మూసేస్తున్నా, చాలు. ఇక మీరు ఎలా చేస్తారో రాయండి. వీటిలో రకరకాలుగా చేస్తాం. నేను ఈసారి సన్న ముక్కలు కూడా కోసి చూపిస్తాను మీకు. ఇంతసేపు దంచక్కర్లా. ఇగోండి, ఇక అన్నీ వేసేసుకుందాం. అయిపోయినాయి 2 కాయలు. మనకి మంచి ఎక్సర్సైజ్ అండి. కొంచెం పసుపు వేస్తున్నా. మీకు చెబుతూ మర్చిపోయా, మన చెట్టు మిరియాలు కదా, రోజుకి 3-4 బుగ్గన పెట్టుకుంటున్నా. బాగా సివియర్ జలుబు జ్వరం వచ్చింది నాకు, పెట్టుకుంటే సాయంత్రం దాకా చాలా బాగుంది, అంత ఘాటు ఉంది. పాలల్లో ఏం చేస్తున్నామంటే 10 గింజలు దంచుకుని పాలు 3-4 సార్లు మరగనిచ్చి రోజు తాగుతున్నా. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది ఈ మిరియాలు. మా ఇంట్లో కొంచెం వంటింట్లో చెమటలు పడతాయి, అందుకు టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటా హాల్లో. సమ్మరు. మా ఫ్యాన్ చూస్తారా, టేబుల్ ఫ్యాన్ ఎన్ని సంవత్సరాలదో, దాని వయసు 80 ఇయర్స్ ఉంటుందా 60 ఉంటుందా, మా అమ్మగారిని అడగాలి. మా అమ్మమ్మ వాళ్ళది. ఎంత బాగా మా అబ్బాయికి నచ్చి మా పెద్ద అబ్బాయికి ఆ ఫ్యాన్ అట్లా వాడికి ఉంచా. ఏమంటారు ఓల్డ్ అట్లా ఏమంటారండి శ్రీనివాస్ గారు? ఒకసారి చూపించండి మా ఫ్యాన్ని. ఫ్యాన్ చూపిస్తారు చూడండి. యశ్వంత్ పెళ్ళిలో ఆ ఫ్యాన్ పెడితే అందరూ భలే ఉంది భలే ఉంది అన్నారు. అందుకని మా అమ్మమ్మ వాళ్ళ గుర్తుగా ఉంచుకున్నా ఆ ఫ్యాన్ని. మా అమ్మకి ఇచ్చారంట పెళ్ళైన కొత్తలో. 60 వేసుకోండి. కొంచెం దంచేసి చూపిస్తాయి. ఇగోండి దంచేసుకున్నాను. మీరు ముక్కలు కోసుకున్నా కోసుకోండి. వెల్లుల్లిపాయలు వేసి దంచేసుకుందాం. ఇంకా ఇన్ని వెల్లుల్లిపాయలు వేసేస్తున్నా, బాగుంటుంది వాసన. కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు కూడా నలిగిపోయినాయి. ఇంకా కారం వేస్తున్నా, రుచికి సరిపడా వేసుకోండి. సరిపోతుంది అనుకుంటున్నా నేను, చూద్దాం. ఇంకా చేత్తో కలిపేసుకోవచ్చు. ఒకసారి రుచి చూస్తాను. రుచి చూసుకుని కొంచెం ఉప్పు పడుతుందండి, కొంచెం. ఇదిగోండి తిరగమాతలోకి వేసేసి పచ్చడి కొంచెం ఉప్పు వేసి కలుపుకుందాం. ఇది భలే నలిగిందండి పచ్చడి, చాలా బాగా నలిగింది. కొంచెం ఉప్పు వేస్తాను.
కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఈలోపు ఏం చేసామంటే ఈ రోల్ అంతా శుభ్రం చేసేసి కడిగేసుకుని సింక్లో కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. రోజు ఇలాగే ఏదో ఒక రోటి పచ్చడి చేసుకుంటా సింపుల్గా. ఎక్కువ ఉప్పు పట్టదండి. మనం తొక్కుడు పచ్చట్లు అప్పటికప్పుడు చేసుకుంటాం కదా, చాలా కొంచెం ఉప్పు కారం ఎవరైనా తినొచ్చు. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. అసలు ఎంత బాగుందో చూడండి కలుపుతుంటేనే. కారం మట్టికి పచ్చి కారం అండి, గుర్తుపెట్టుకోండి, పచ్చళ్ళ కారం. కొంచెం సేపు ఈ పచ్చడి ఊరితే బాగుంటుందండి. ఒక 1 అవర్ అట్లా మనం అన్నం తినేలోపు ఇది ఊరిపోతుంది, చాలా బాగుంటుంది. మేము మైక్ ఆన్ చేసుకుంటాం మర్చిపోయామండి, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోమాకండి. నెక్స్ట్ టైము ఈ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. కొంచెం హడావిడిగా పని చేస్తాం కదా. పచ్చడి చేసినాక కొంచెం సేపు పక్కన ఉంచాం కదండి, నూనె అంతా చక్కగా ఊరి మనకి ముక్కకి ఉప్పు కారం పులుపు అంతా పట్టి రుచి చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకునేటప్పుడు కంపల్సరీ ఇలా పచ్చళ్ళని మొత్తం ఒకసారి కిందకి పైకి తిప్పి అప్పుడు వడ్డించుకుంటే బాగుంటుందండి. మనం మామిడికాయ తొక్కతో చేసాం కదా, పైన తొక్క కూడా వేసాము, ఆ తొక్క చాలా రుచిగా ఉంటుంది ఊరి. ఈసారి మీరు ఇలా చేసి నాకు కామెంట్ రాయండి, నేను మీకు టేస్ట్ చూపిస్తానికి అన్నం కొంచెం తెచ్చుకుని పచ్చడి కలిపి మీకు ఒక ముద్ద పెట్టి నేను టేస్ట్ చూస్తాను. ఈ కొంచెం అన్నమే తింటారా అని అడిగారు. కాదండి, మీకు టేస్ట్ చూపించినాక అంకుల్కి వడ్డించి ఇద్దరం కలిసి తింటామండి. పచ్చడి మట్టికి భలే కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి మీరే ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీను ఆరెంజ్ కలరు. మీకు ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నానండి. మీరు ఇక్కడి నుంచే టేస్ట్ చూసి నాకు కామెంట్ రాయండి. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్గా.
చెబుతాం కాదు కానీ నిజంగా సూపర్ సూపర్గా అనిపించిందండి పచ్చడి. ఈరోజు నేను కూర తినకుండా మొత్తం ఈ పచ్చడి తిన్నాను. అంకులు ఏంటి ఇట్లా పచ్చడి తింటున్నావు అన్నారు. అంత రుచిగా ఉంది నిజంగా. అసలు చాలా చాలా బాగుందండి. మా తమ్ముడికి, మా నాన్నగారికి, మా అత్తగారికి, అసలు ఒకరికి ఏంటండి అందరికీ ఇష్టం. అందరికీ ఫోన్లు చేసి పచ్చడి చూపించానండి. మామిడికాయలు వచ్చినప్పుడు మట్టుకి ఈ పచ్చడి చాలా ఇష్టం అందరికీ. ఆ పైన నేను చేసినట్టు చేస్తే చాలా బాగుంటుంది నిజం. ఈసారి మీరు ట్రై చేయండి. ఓకేనా అండి? ఎలా ఉందో చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, ఉంటానండి. బై అండి.